కాశీఖండము 44వ అధ్యాయంలో 68 శ్లోకాలలో అంటే కాశీ విశ్వనాథుడు బ్రహ్మదేవుని యొక్క వినతి వలన ఈ యొక్క కాశీని దివోదాసు రాజుకి ఇచ్చేసి వీరందరూ దేవతా గణములతో మేరు పర్వతానికి వెళ్ళి ఉన్నారని మనం విన్నాము. అంటే ఇప్పుడు కాశీని ఈ యొక్క దివోదాసు అనేటువంటి రిపుంజుడు, మునవంశస్థుడైనటువంటి రిపుంజుడు ఏకచక్రాధిపతిగా 88,000 దివ్య సంవత్సరములు పరిపాలిస్తున్నాడు. అంటే చూడండి, అంత సమయం పరిపాలిస్తూ చాలా దిగ్విజయంగా మనం చెప్పుకుని ఆయన పరాక్రమం విన్నంత మాత్రమే మనకి ఎన్నో లాభాలు కలుగుతాయని మనం చెప్పుకున్నాం. అంత పరాక్రమంగా ఆయన చేస్తూ ఉంటే పాపము అక్కడ మేరు పర్వతం మీద ఉన్నటువంటి ఈశ్వరుడికి కాశీ గుర్తొస్తుంది. కాశీ మీద ఆయన విరహం పొందుతున్నాడు. ఏ విధంగా అయితే ఆయన కాశీని పదే పదే గుర్తుకు తెచ్చుకుంటూ లోపల ఒక మనోవ్యాధ బాధపడుతూ ఉన్నాడు. ఆ బాధ గురించి ఈ రోజు మనం చెప్పుకుంటాం. అంటే చూడండి, మనం నిజంగా ఎప్పుడు ఇటువంటి మాట వినడం కూడా కష్టమే మనం. ఎందుకంటే సమస్త విశ్వానికి అన్నీ ఇవ్వగలిగిన వాడు ఇప్పుడు తాను కడుపులో ఒక బాధతో దిగులు పడుతున్నాడు. నిజంగా ఇటువంటి వినడం అంటే మనం దీన్ని ఎలా వినాలంటే ఇందులో మహాపరమార్థం ఉంది. దీని ఒకవేళ మనం నిజంగా పరమార్థంగా విన్నామంటే అంటే ప్రతి తల్లిదండ్రుల బాధ బిడ్డలకి తెలియదు. నిజంగా బిడ్డలు కానీ అయ్యో మా అమ్మ మా నాన్న ఎంత కష్టపడి మమ్మల్ని పెంచారు, ఎన్ని పండగలు వాళ్ళు బట్టలు కొనుక్కోకుండా మాకు బట్టలు కొనిచ్చారు, ఎన్ని సందర్భాలలో మంచి పదార్థాలు చేసినప్పుడు మాకు ఎక్కువ పెట్టి వాళ్ళు తినకుండా ఉన్నారు, ఎన్ని గ్రహించగలిగేటువంటి బిడ్డలు ఎవరైతే ఉంటారో అటువంటి బిడ్డలకు సమస్తము మంగళం జరుగుతూ ఉంటుంది. వాళ్ళని ఎవ్వరూ ఓడించలేరు అనమాట. అంటే ఇవి తెలుసుకోవాలి. అంతేగాని మనము వాళ్ళు ఏదో చేశారులే, కొంతమంది తల్లి బిడ్డలు అంటుంటే నేను విన్నాను, మీ కర్తవ్యం కన్నారు కదా, ఎవరి కోసం పెంచుతారు? నేను చిన్నతనంలోనే ఆ మాట, నాకు ఒక మంచి స్నేహితురాలు ఉండేది, ఆ అమ్మాయి అంటుంటే విన్నాను నేను, మీరు కన్నారు కదా ఎవరి కోసం పెడతారు అంటే నేను అనుకున్న, ఓ పాపిష్టపురాలా ఎంత మాట అంటున్నావే అంటే నిజంగా మహాపాపమై కూర్చుంటుంది. ఆ క్షమించాలి. ఆ అన్న అమ్మాయికి తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టారు, ఆడపిల్లలు. ఆ ఇద్దరు పిల్లలు ఈమెను ఇప్పుడు రాసి రంపాల పెడుతున్నారు తల్లిని. అర్థమవుతుందా? అంటే మనం ఒక మాట మాట్లాడేటప్పుడు చాలా ఆచితూచి ఒకటికి 100 సార్లు దాన్ని ఆలోచించి మాట్లాడాలి, లేదా అందులో ఉన్న పరమార్థాన్ని తెలుసుకోవాలి. నిజంగా ఈశ్వరి బాధను మనం వింటున్నామంటే మనం నిజంగా ఇప్పుడు ఏ విధంగా అయితే బిడ్డలు తల్లి తండ్రి బాధను తెలుసుకుంటారో, నిజంగా అలాంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో, అంటే మనకి బిడ్డలు 4 రకాలుగా పుడుతూ ఉంటారు. ఈ 4 రకాలు ఒక రకము బిడ్డలు మనకి సేవ చేయడానికి పుడతారు అనమాట. ఇది ఎక్కడో కోటి మందిలో ఒకరిద్దరికే ఉంటారు ఇటువంటి సంతానం. అంటే బిడ్డలు తల్లిదండ్రులకు సేవ చేయడానికి అలాంటి వాళ్ళు ఇవి వింటారు. ఇది అన్నమాట. అంటే ఏం చెప్తున్నాడు, కాశీ విశ్వనాథునికి కాశీకి గుర్తుకు రావడం, కాశీ క్షేత్రం మీద చింతాకాంతులై ఆయన లోపల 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 బాధపడుతున్నాడు. ఎందుకంటే ఆయన బాధ ఆయన ఎవరికి చెప్పుకుంటాడు, ఎవరికి చెప్పుకోలేడు. విశ్వేశ్వరుడు బహు సుందరమైనటువంటి మందర పర్వతము మీద శాశ్వతమైనటువంటి ఆనందము కలగలేదు. అంటే ఆయన ఇక్కడ ఈ కాశీని వదిలాడు. 88,000 దివ్య సంవత్సరములు ఇక్కడ దివోదాసి పరిపాలిస్తున్నాడు. ఆయన మందర పర్వతం మీద ఉంటే పోయిన కొన్ని రోజులు బాగానే సంతోషంగా ఉన్నాడు. ఆ తర్వాత కాశీలో కలిగినటువంటి ఆనందము కొరత కనబడుతుంది. ఆ నా కాశీ లేదే, నా కాశీలో నేను లేనే అనేటువంటి కొరత. కాశీక్షేత్రము వదిలి వచ్చినందుకు కాశీక్షేత్రంలో ఆయన ఇక్కడ క్షమించాలి. కాశీక్షేత్రంలో ఇప్పటికి కూడా తిరుగుతూ ఉంటాడు. ఆ గొంతులో పోతాడు, ఈ గొంతులో పోతాడు, అలా తిరుగుతాడు, ఇలా తిరుగుతాడు. మీరు గమనించలేరు విశ్వనాథుడిని, నేను చూస్తూ ఉంటాను ఆయన ఆటలు. అంటే ఒక గొంతులో వెళ్తాడు, ఒక కుక్క రూపంలో వెళ్తాడు, అలా వెళ్ళి అన్ని చూస్తాడు. ఆ ఈడ ఒక పాపాత్ముడు వచ్చాడని వాడిని ఇలా ఒక్కసారి చూస్తాడు ఆ కుక్క రూపంలో, వాడు భయపడి పారిపోతాడు. ఇంకొక గొంతులో పోతాడు, అక్కడ ఏదేదో తిరుగుతా ఉంటాడు ఈ కాశీలో. కానీ ఆ విధంగా అక్కడ తిరగలేడు కదా. ఇది ఆయన స్వతహా వచ్చినది అనమాట. కాబట్టి ఇక్కడ ఏ విధంగానే తిరుగుతాడు, పోతాడు, ఆ గంగలో ఒక మునుగు మునుగుతాడు, మళ్ళీ ఆ ఇంటికి ఇంటికి వెళ్తాడు, భవతీ భిక్షాందేహి అంటాడు. ఎవరు నిజంగా అలా వచ్చి ఉన్నాడో వాడికి ఇద్దామనుకుంటాడో, ఇక చాలా మంది అంగళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్తాడు, ఒక కాపీ ఇస్తాడేమో ఈ చలికాలం వీడియో వస్తాడు, వాడు ఇవ్వడు. అక్కడ ఒక మహాపరమ భక్తుడికి అర్థమవుతుంది, మన తెలుగు వాడికే కనపడతాడు. మీకు కాశీఖండంలో ఈశ్వరుడు స్వయంగా చెప్పాడు ఏమంటే, ఇక్కడ ఉన్న వాళ్ళందరికన్నా దక్షిణంలో ఉన్న వాళ్ళకి నేను నాకు ప్రేమ, వాళ్ళకి నేను ప్రేమ అన్నాడు ఆయన. నేను ఉత్తరంలో ఉన్నాను కానీ దక్షిణంలో ఉన్న వాళ్ళంటేనే నాకు ప్రేమ, అలాగే వాళ్ళకి నా మీద ప్రేమ అన్నాడు ఆయన. కాబట్టి మనం వచ్చాం కాబట్టి మన కనులతో చూస్తూ ఉంటాం, ఆ పోనీలు వాడి మీద భిక్షగాడి రూపంలో వచ్చాడు ఆయన, ఆయనకి ఏదో ఒక 2 ఇడ్లీలు ఇవ్వడము ఇవి మనం చేస్తాం. ఈ విధంగా సర్వ స్వతంత్రముగా కాశీలో తిరగలడు ఆయన, అక్కడ తిరగలేడు కదా. ఇప్పుడు మనం కూడా చూడండి, మన ఇంటికి వెళ్ళాం అనుకోండి, ఎవరో పెద్దవాళ్ళు అనుకోండి, వాళ్ళ ఇంట్లో అనుకోండి, ఏదో నా బోటి పెద్దవాళ్ళు ముసలాడు అనుకోండి, కాసేపు పంచ కట్టుకుంటాడు, కాసేపు ఏదో వేసుకుంటాడు, కాసేపు అలా తిరుగుతాడు. కానీ అదే వేరే అల్లుడి ఇంటికి పోయాం అనుకోండి, పద్ధతిగా కూర్చోవాలి అక్కడ.
లేకపోతే వాళ్ళు అంటారు, ఏంది మీ నాయన అన్ని ఇప్పుకొని తిరుగుతున్నాడు, లేకపోతే ఏంది మీ నాయన ఇద్దరు తిరుగుతున్నాడు, ఒక మొలక సౌండమని చెప్తాడు. కాబట్టి అలా ఉంది అక్కడ పరిస్థితి. అంటే కాశీ విశ్వనాథుడికి కాశీ క్షేత్రమును వదిలి మరొక చోట ఉండలేక తీవ్రమైన విరహ వేదనతో ఉన్నాడు. అంటే మనం చెప్పుకున్నాము, అగస్త్యముని కాశీని వదిలి వెళుతున్నప్పుడు అగస్త్యముని కూడా పరిపరి విధాలుగా కాశీని వదిలిపోతున్నానని ఏడుస్తూ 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 వెళ్ళాడు. ఇప్పుడు ఈయన పరిస్థితి కూడా అలాగే ఉంది. ఈ యొక్క శిరస్సునందలి చంద్రుడు అమృతము ఇవ్వట్లేదంట. అలాగే ఆయనకి శిరస్సు పైన చంద్రుడు ఉంటారు కదా, ఆ చంద్రుడు మనము చూసినంత మాత్రం అమృతం వస్తుంది. కానీ ఆయన సిగలో ఉన్నటువంటి ఆ చంద్రుడట ఆ చల్లదనాన్ని ఇవ్వట్లేదట. అంటే కాశీ అనే విరహంలో ఉన్నాడు కాబట్టి ఆ చంద్రుడి చల్లదనం తెలియట్లేదు. పైన ఉన్నటువంటి గంగమ్మ ఆవిడ చల్లదనం తెలియట్లేదు. నిజంగా మనం అంటే మీకు అర్థమై ఉంటుంది, ఏదో ఒక పెద్ద కష్టంలో అనుకోండి, అప్పుడు మనకి ఎవరో నాలుగు మంచి మంచి పలహారాలు పెట్టినా లేదా నాలుగు మంచి మాటలు చెప్పినా మన లోపల బాధ మనదే, కానీ ఇవి వింటుంటాం కానీ వాటిని పట్టుకోలేము. అలా ఉంది ఆయన పరిస్థితి. కాశీ క్షేత్రమును వదిలి తన తాపములకు శరీరం అంతాట నేను కాశీ వదిలి వచ్చానే అని, ఆ కాశీ యొక్క గాలి నాకు తగలట్లేదని శరీరం అంతా గంధం పూసుకున్నాడట. ఆ గంధం ఇప్పటి వరకు ఉందట. అర్థమైందా? మీరు అందుకే చెప్తారు కదా లింగాష్టకంలో కుంకుమ చందన అది ఆయనకి ఇప్పటి వరకు ఆ చందనం ఉంది. శరీరమునందు ఉన్నటువంటి సర్పములు ఉన్నాయి కదా, ఆయన శరీరంలో సర్పములు, అవి ఆయనకి మామూలుగా అయితే ఆ సర్పములు అలా అలా పోగుతూ ఉంటే మనకి గాని కోనేరులోకి వెళ్ళి మన తామర తుడువులు గాని తీసినప్పుడు చల్లగా తగులుతాయన్నమాట. మీరు పాసి కూడా ఒంటి మీద అలా పాకితే అదొక రకమైనటువంటి చల్లదనం ఉంటుంది. అంటే తామర తొడుగులు అలా ఉంటాయి కదా, ఈ పాముల చల్లదనం కూడా ఆయనకి తెలియట్లేదట. అంటే ఆయన బాధ అలా ఉంది. శరీరము ఉన్నటువంటి ఈ శిరస్సుపై ధరించిన పూర్ణచంద్రుడి సైతం ప్రతిరోజు అమావాస్యలాగా ఉన్నాడట. అసలు నా పైన చంద్రుడు ఉన్నాడా లేడా, నాకు ఎప్పుడు అమావాస్య అంటే మనకి అమావాస్య రోజు చంద్రుడు కనబడడు, అలా ఉన్నట్టు ఆయన ప్రతిరోజు. తానే అగ్ని స్వరూపమై ఉన్నప్పటికీ కాశీ విరహాగ్ని తనని కాల్చేస్తుందట. అంటే చూడండి, మనం అనుకుంటున్నాం సూర్య చంద్రుల అగ్ని ఆయన నేత్రములు, ఆయనే అగ్ని స్వరూపం అసలు. అటువంటి అగ్ని స్వరూపంగా ఉన్నప్పటికీ అతనికి కాశీ అనేటువంటి విరహాగ్ని తనని కాల్చేస్తుందట. అంటే అంత బాధపడుతున్నాడు లోపల. సమస్తమునకు త్రివిధ తాపములను పోగొట్టే హరుడు. అంటే మనకి మూడు రకాల తాపాలు ఉంటాయి. ఏమిటి అంటే ఆధ్యాత్మిక తాపం. ఈ ఆధ్యాత్మిక తాపం అంటే ఇప్పుడు నేనున్నామనుకో, నేనే కాదు మీరందరూ కాశీ వచ్చారనుకోండి, మీలో ఆధ్యాత్మిక తాపం ఉంది. ఇప్పుడు ఏమిటి ఆధ్యాత్మిక తాపం అంటే, ఈ శరీరాన్ని ఈశ్వరుడు ఇచ్చాడు మనకి, కాబట్టి ఈ శరీరాన్ని ఈశ్వరుడి పరం చేసేయాలి, ఇక మోక్షాన్ని పొందాలి, ఇదే చివరి జన్మ కావాలి మనకి. ఇటువంటి భ్రమతో ఎవరైతే ఇక్కడ కాశీలో ఉన్నారో, కాశీలో ఉన్న వాళ్ళందరూ భ్రమ ఉన్నా భ్రమ లేకపోయినా అందరికీ మోక్షం వస్తుంది. అంటే దీనిని ఆధ్యాత్మిక తాపం అంటే చూడండి, ఇక్కడ మన కాశీలో మన తెలుగు వాళ్ళు ఒక 20,000 మంది పైన ఉన్నారు. వీళ్ళందరూ కాశీలో ఉండి ఈశ్వరులో కలిసిపోవాలని అంటే ఇదొక తాపం. ఇటువంటి తాపం తీర్చగలగడానికి ఆయన కాడికి వచ్చాం మనం. ఆయన అక్కడ తాపంతో ఉన్నాడట. ఆది భౌతిక తాపం. రెండవది ఏమిటంటే ఇది మానవులకు జంతువులకు సంబంధించింది. ఇప్పుడు చాలా మంది ఏం చేస్తున్నారంటే జంతు ప్రేమికులు ఎక్కువయ్యారు. కానీ క్షమించాలి, ఎవరైతే జంతు ప్రేమికులు అవుతున్నారో వాళ్ళందరూ కర్మబంధంలో ఇరుక్కుంటారు. ఎందుకంటే ఇప్పుడు మనం కాశీలో ఉన్న వాళ్ళం మన చిట్ట చివరికి వచ్చున్నాము. ఈ శరీరము నాకు భార్య లేదు, పిల్లలు లేరు, బంధువులు లేరు, అక్క లేదు, చెల్లెలు లేరు అంటే ఉన్నప్పటికీ కొంతగా వాటిని తగ్గించుకుంటూ ఈశ్వరుడే నాకు శరణాగతి అనుకుంటున్నాం మనం. ఇంకా మనం ఒక కుక్కనో పెంచుకున్నాం అనుకోండి, ఒక పిల్లినో పెంచుకున్నాం అనుకోండి, ఒక ఏదో పెంచుకున్నాం అనుకోండి, వీటితో బంధాలలో మోహాల్లో పడిపోతాం. ఇది రెండో స్థాయి సంబంధించి. ఇందాక మనం చెప్పింది పై అగ్రస్థాయి అనమాట. అంటే ఇది రెండో. మూడోది ఆది దైవిక తాపం. ఆది దైవిక తాపం అంటే కొంతమందికి దేవతలకు దర్శనం ఇస్తుంటారు, కొంతమందికి ప్రకృతి విపరీతంలో పోతూ ఉంటారు. క్షమించాలి, మొన్న ఈ మధ్య ఎక్కడో ఎన్నో బస్సులు కాలిపోతున్నాయి. ఇది ప్రకృతి వైపరీత్యం. అంటే ఎక్కడెక్కడో కలిసిన వాళ్ళు, నిన్న కూడా ఎక్కడో సౌదీ అరేబియాలంట 48 మంది మన హైదరాబాద్ వాళ్ళంట ఒక్కసారిగా కాలి బూడిదైపోయారు. అంటే చూడండి, వీళ్ళు ఎక్కడి నుంచి వెళ్ళారో అక్కడ ఎవరెవరో కలవడం ఏమిటి, అక్కడ అలా అవడం ఏంటంటే ఇది ప్రకృతి ప్రకోపం. అంటే ఇటువంటి తాపాలు ఇప్పుడు అక్కడ వాళ్ళందరూ ఏదో ఉంటుందన్నమాట. అంటే ఇటువంటి తాపాలన్నింటినీ తీర్చగలిగేటువంటి ఆది దేవుడైనటువంటి ఆయనకే కాశీని వదిలి వెళ్ళున్నాను నేను అని ఆయన తాపపడుతున్నాడట. ఆయన దిగులు పడుతున్నాడు. అనగా మూడు ఆధ్యాత్మిక తాపాలను తీసేటువంటి ఈశ్వరుడే ఆయనే ఇప్పుడు కాశీలో లేనే నేను, కాశీ ఎప్పుడు వెళుతానా, కాశీ క్షేత్రాన్ని ఎప్పుడు చూస్తానా, కాశీ స్పర్శను ఎప్పుడు పొందుతానా అని ఎదురు చూస్తున్నాడట. అంటే ఆయన చూడట్లేదు, ఇక్కడ చూస్తున్నాడు, కానీ మనకి నేర్పుతున్నాడు. అరే ఇది కాశీ క్షేత్రము ఇంత గొప్పది, ఇలా రావాలి అని. ఏ విధంగా అంటే ఇది ఎలా ఉందంటే ఆయన నిరంతరము లోపల అక్కడ మేరు పర్వతం మీద అంతో సంతోషంగా ఉన్నప్పటికీ లోపల ఈ బాధ ఉంది. ఏ విధంగా అంటే మనకి గోలోకంలో రాధాదేవి ధర్మార్థం కోసం ముందొచ్చేస్తుంది. అప్పుడు కృష్ణుడు రాధా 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 అంటూ ఉంటాడు.
చాలా మంది ఢిల్లీ ఆ పక్క వాళ్ళందరూ ఎవరైనా మనకు కనపడాలనుకో రాధే రాధే అంటారు. నాకు తెలియక మొదటిసారిగా వాళ్ళని అడిగాను నేను ఢిల్లీ వెళ్ళినప్పుడు, ఏమిటండి మా పక్కంతా రామ రామ కృష్ణ కృష్ణ అంటారు, మీరు రాధే రాధే, ఎందుకంటే మన పక్క రాధాదేవిని తక్కువ మనం అంటాము అంటే వాళ్ళు అన్నారు, గోలోకములు అంటే గోలోకం ఎప్పటికీ ఉంటుంది, మన వైకుంఠం వరకే లోకాలన్నీ పోతాయి, గోలోకం ఉంటుంది. ఆ గోలోకంలో కృష్ణుడు రాధ అంటే, అంటే ఇప్పుడు మనం మహాభారతంలో ఉన్న కృష్ణుడు ఆయన వేరే, అక్కడ ఆయన ఉన్నవాడు అసలు కృష్ణుడు అనమాట. అక్కడ కృష్ణుడు రాధ ఉంటారు. ఈ ధర్మ లోక ధర్మాని కోసము ఈయన ద్వాపరయుగంలో ఈ రాధ ముందుగా వచ్చింది, ఆ తర్వాత వెనక ఆయన వచ్చాడు. అప్పుడు కూడా ఆ వియోగాన్ని తట్టుకోలేకపోయాడు ఆయన. అలాగే మనకి రామాయణంలో రాముడు రావణుడు సీతను అపహరించిన తర్వాత 4 నెలలు పాపము సీతాదేవి కోసం ఏ పుట్టనో ఏ చెట్టునో ఏ సరస్సునో ఈ రాముడు వెళ్ళి మా సీత నీకు కనపడిందా, మా సీత నీకేమన్నా చెప్పి వెళ్ళిద్దా, ఎందుకంటే మా సీత నీతో మాట్లాడుతూ ఉంటుంది కదా, చెట్టును అడిగేవాడు, పుట్టను అడిగేవాడు, కోనేరుని అడిగేవాడు, ఇలా అడిగేవాడు. అంటే సీత సీత అంటే హనుమ వెళ్ళినప్పుడు సీతమ్మ దగ్గరికి హనుమని అడుగుతుంది సీతమ్మ, నువ్వు నీ రామభక్తుడు రాముడు నీ భక్తు దేవుడు అంటున్నావు కదా, మరి ఎలా ఉన్నాడు ఆయన అన్నప్పుడు చెప్తాడు, ఎప్పుడు నీ నామ జపం చేస్తూ ఉంటాడమ్మా ఆయన. ఇది అన్నమాట. అంటే ఇలా ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఈశ్వరుడు? కాశీ నామ జపం చేస్తున్నాడు మేరు పర్వతం మీద. అందుకు మనము కాశీ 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 అంటే చాలు. చూడండి, ఈశ్వరుడు సైతం కాశీ కోసం కాశీ మీద విరహముతో అల్లాడుతున్నాడు. ఇది అన్నమాట. ఇలా ఆయన చేస్తూ ఉన్నాడు. అయితే అనేక ఈశ్వరుడు ఈ విధంగా చేస్తుంటే తానే పూర్తిగా హిమాలయములో కప్పబడి ఉంటాడనమాట. అంటే మంచుతో కప్పబడి ఉంటాడు. అలా మంచుతో కప్పబడి ఉన్నప్పటికీ లోపల ఒక అగ్నిగుండములుగా కాశీక్షేత్రానికి దూరంగా ఉన్నాను నేను అని విలపిస్తున్నట. ఎప్పుడు ఈ కాశీ సంగమము నాకు దొరుకుతుందా అని అనుకుంటూ ఉన్నాడు. పూర్వము సతీ వియోగంతో మళ్ళా పార్వతీదేవిగా వచ్చినప్పుడు ఆ వియోగం పోయింది. ఇప్పుడు నాకు మళ్ళా కాశీ నేను వెళ్ళాలి అనేటువంటి, అంటే మనకు కూడా ఏమి చేస్తూ ఉంటుందంటే పాపం మహాభారతంలో గాంధారి కూడా చాలా వరకు ధర్మబద్ధంగా ఉండాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ యుద్ధం చిట్ట చివరికి వచ్చేటప్పటికి ఏ విధంగా అయినా సరే నా దుర్యోధను బతకాలి అనుకుంటుంది ఆవిడ. ధర్మమో అధర్మమో అక్కడ పోతుంది ఆవిడ ధర్మం. అర్థమవుతుందా? ఇలా అయిపోతుంది. ఎప్పుడు నాకు కాశీ సంఘం కావాలి, ఈ పాప నాశిని అయినటువంటి కాశీ వియోగము నాకు బహు విచిత్రముగా ఉన్నది. అంటే కాశీ అనేది సమస్త పాపాలను తీసేస్తుంది. అటువంటి కాశీలో లేకపోవడం వల్ల నాకు చాలా చాలా ఇబ్బందిగా ఉంది అని ఆయన ఘోరాతి ఘోరముగా బాధపడుతున్నాడు. ఇందుకు దేవాతి దేవుడు జగత్పిత. అంటే మనకి ఏదైనా ఒక గొప్ప కుటుంబం ఉందనుకోండి, ఆ కుటుంబంలో కొన్ని కొన్ని సందర్భాలలో భార్యకు కూడా చెప్పకుండా, బిడ్డలకి కూడా చెప్పకుండా ఆ ఇంటి యజమాని దిగులు పడుతూ ఉంటాడు. రేపు ఎవరికో పిల్లలకి 1 లక్ష రూపాయలు ఫీజు కట్టాలనుకున్నాడు అనుకోండి, ఏమండి రేపు వాడు ఊరెళ్తాడట, 1 లక్ష రూపాయలు ఫీజు కట్టాలి అని ఎవరు చెప్పేస్తుంది అవలీలుగా. పాప ఆయనకి దొరుకుతాయో దొరకవో, ఆయన లోపల లోపల నాలుగు స్నేహితులు అడుగుతారు, వాళ్ళు ఇస్తానంటారు, ఇస్తారో ఈరో తెలియదు. ఈయన లోపల లోపల దిగులు పడుతూ ఉంటాడు కదా. కానీ ఆ విధంగా ఆయన దిగులు పడుతూ ఉన్నాడు. కాశీక్షేత్రానికి నేను ఎప్పుడు వెళతాను, కాశీక్షేత్రాన్ని మళ్ళా ఎప్పుడు చేస్తాను అని దిగులు పడుతూ అనేక విధములుగా ఈశ్వరుడు విరహమును పొందుతున్నాడు. ఇది మనకి ఈ యొక్క అధ్యాయంలో ఆ విరహము పొందుతుంది. ఇప్పుడు పార్వతీదేవి ఆయన విరహాన్ని తెలుసుకుంటుంది. ఆవిడ ఎలా ఆ విరహాన్ని పోగొడుతుందో చూద్దాం.